Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నానండి. Berachah Prayer House Beeramguda వారు నిర్వహించు అనుదిన ఆజ్ఞలు అనే ఈ యూట్యూబ్ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని మాట లూకా సువార్త 6వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుతున్నాను. మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఇది చాలా కష్టకరమైన ఆజ్ఞ కదండి. మనల్ని ప్రేమించే వారి కొరకే కొన్ని కొన్ని సందర్భాల్లో మనము ప్రార్థన చేయము. కానీ దేవుడు ఏమంటున్నాడంటే మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయాలి. మనల్ని బాధించే వారి కొరకు మనం ప్రార్థన చేయమని దేవుడు ఈరోజు మనకి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఇది మన దేవుడు మనకి చేసి చూపించాడు కాబట్టే దేవుడు మనకి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఆయన అడుగు జాడల్లో నడవమని ఎందుకు తెలియజేశాడంటే ఆయన అన్ని కూడా చేసి చూపించాడు. ఆయనని ఎంతగానో హింసించారు. ఆయన శిలువలోనే కాదు, ఆయన సువార్తను ప్రకటిస్తున్నప్పుడు కూడా ఎంతోమంది చంప చూసి ఆయన్ని మెడబెట్టి నెట్టి కిందకు పాడ త్రోయాలని చూసినప్పటికీ కూడా వారి నుండి మౌనంగా వెళ్ళిపోయాడు. కానీ వారిని ఏమి కూడా శపించలేదు. కానీ వారి కొరకు ప్రార్థన చేసేవాడికి కూడా మన తండ్రి ఉన్నాడు. కాబట్టి ఆయన చేసిన పనులు మనం కూడా చేయమని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. మనము వారి కొరకు ప్రార్థించే వారిగా మనం ఉండాలి. నీ శత్రువుని సహా దేవుడు ప్రేమించమంటున్నాడు. వారికి ఆహారము లేనప్పుడు ఆహారంకి ఇవ్వమన్నాడు. వారి కొరకు ప్రార్థన చేయమంటున్నాడు. నీ ఎదుట ఎవరైనా నిన్ను దూషిస్తే మౌనంగా వచ్చి వారిని దీవెన వచనంలో పలకమంటా ఉన్నాడు. ఈ రీతిగా చేస్తే దేవుని నుండి మనం మేలు పొందుకుంటాం. మనుషుల దృష్టిలో మనం చెడ్డవారముగా ఉన్నప్పటికీ కూడా వారు మనల్ని చెడ్డగా ఎంచే మనల్ని శపిస్తున్నారు. వారి దృష్టిలో మనం చెడ్డవారైనప్పటికీ కూడా ఎప్పుడైతే వారి చేత దూషింపబడి వారిని దీవించావో దేవుని దృష్టిలో నువ్వు మంచి దానివిగా మంచివాడిగా ఉండి దేవుని నుండి మనము దీవెనలు పొందుకుంటాం. ఆ దేవాది దేవుడే ఎంతగానో తగ్గించుకున్నాడు, మనం ఏ పాటి వారము కదండి. ఆ రీతిగా మనం చేద్దాం. మనం దూషించే వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. మనం చూస్తాము స్టెఫెన్ అనే యవనస్తుడు, అతడు ఎలా ఉన్నాడండి? ఆత్మతోనూ జ్ఞానంతోనూ నిండుకొని మంచి పేరు సంపాదించిన యవనస్తుని గురించి మనం ఈరోజు ఆలోచన చేస్తే ఆయన అపోస్తుల కార్యంలో మనకు కనబడతాడు. మరి ఆయన్ని కూడా హింసించారు. ఎందుకు హింసించారంటే ఆయన దేవుని గురించి దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు అక్కడ సంఖ్యలో అనేక మంది చేర్చబడము, అనేక మంది మారడము చూసి అది ఓర్వలేక అందరూ మంచి మార్గంలో వెళ్తున్నారని అది చూసి ఊరుకోలేక ఆయన ఏం చేశారు? ఈడ్చుకొని వచ్చారు. సమాజంలోకి అందరి ఎదుటికి ఈడ్చుకొని వచ్చి రాళ్ళు రువ్వినప్పుడు ఆయన చేసిన పని మనం చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మనము ఈ రీతిగా మనము చేయగలుగుతామా అని మనం అనుకుంటాము. అపోస్తుల కార్యంలో 7వ అధ్యాయం 60 వచనములో మనం చూస్తాము, అతడు మోకాళ్ళుని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకము అని గొప్ప శబ్దంతో పలికాడు. పలికి చనిపోయాడు కదండి. ఏమని ప్రార్థిస్తున్నాడండి? ఈ పాపము వారి మీద మోపకు. వాళ్ళు రాళ్ళు రువ్వి ఆయన చంపుతున్నాడు. ఆయన చేసిన అన్యాయం ఏదీ లేదు. అయినప్పటికీ కూడా వారి గురించి ఆ చివరి దశలో కూడా వారు హింసిస్తున్నప్పటికీ కూడా వారిని దీవించాడు, వారి కొరకు ప్రార్థన చేశాడు స్టెఫెన్ అనే యవనస్తుడు. మనకి అటువంటి పరిస్థితులు ఏవి రాలేదు. ఎవరు కూడా మనల్ని కొట్టి ఉండకపోయిన సందర్భాల్లో ఉండొచ్చు. దేవుడు మనకి ఈరోజు ఆజ్ఞాపిస్తున్నది ఏంటంటే వారిని దీవించమంటున్నాడు. అంత మాత్రమే కాదు, వారి కొరకు ప్రార్థన చేయమని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు ఈరోజు మనకి ఇచ్చిన ఆజ్ఞ హింసించు వారి కొరకు ప్రార్థన చేయమని. దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలను ప్రియముగా ఎంచి మనము ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. దేవా, నిన్నటి వారమైన మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మా జీవితాల్లో మరొక దినమును పొడిగించారయ్యా. దేవా, ఈ దినాన్ని బట్టి నీకు వందనాలు. ఈ రీతిగా మాతో మాట్లాడారు ప్రభువా. దేవా, మిమ్మల్ని హింసించు వారి కొరకు, మమ్మల్ని శపించు వారి కొరకు ప్రార్థన చేయమంటున్నారు ప్రభా. ఆ రీతిగా ప్రార్థన చేసి ప్రభా నాయన దేవా, మేము నీ నుండి మేలు పొందుకునే వారిముగా మెంటకు సహాయము చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.